సో ఈరోజు పొద్దు నుంచి ఒక కాంటెక్స్ట్ అనుకుంటున్నాం, ఏం ఐడియా ఉందా?
చెప్పు.
అంటే పని చేసిన తర్వాత, చాలా కష్టపడ్డ తర్వాత ఇంటికి వెళ్ళి రిలాక్స్ అవ్వాలా,
అవును.
అట్లయితే బాగుంటది కదా అన్నప్పుడు నేనేమన్నా నా అనుభవంలో నుంచి పనిలోనే ప్రశాంతత ఉంది, విశ్రాంతి ఉంది.
పనిలోనే అవును.
అప్పుడు ఇంటికి వెళ్ళి ప్రత్యేకంగా విశ్రాంతి తీసుకోక్కర్లే, అప్పుడు విశ్రాంతిలో పని ఉంటుంది అనమాట.
అవును. అవును.
ఇది యాక్చువల్గా ప్రపంచాన్నంతా ఆశ్చర్యపరిచినటువంటి ఒకానొక సిద్ధాంతం జెన్.
ఉమ్.
దాని మూల సిద్ధాంతం ఇది. అట్లా పోదాం.
ఇట్లా ఇట్లా కాదు, ఇట్లా పోవాలి.
సో జెన్ మూల సిద్ధాంతం ఇదే, పని చేస్తూ ప్రశాంతంగా ఉండు, ప్రశాంతంగా ఉండి పని చేయి, నిరంతరం మెలకువలో ఉండి నిద్రపో, నిరంతరం నిద్రలో ఉండి మెలకువగా ఉండు.
ఓకే. ఉమ్. ఓకే.
ఇప్పుడు మనం నడుస్తున్నాం, ఇప్పుడు ఎలా నడిస్తే హాయిగా ఉంటుందో అట్లాగే నడుస్తూ అన్ని పనులు చెయ్యి,
ఉమ్. ఆ, ఓ, అప్పుడు రిలాక్స్ గానే ఉంటావు.
అప్పుడు రిలాక్స్ ఉంటావు అనమాట. మెల్లగా నడుస్తున్నాం.
ఇప్పుడు వీకెండ్ పార్టీలు ఇవన్నీ అయ్యేది స్ట్రెస్ బూస్టర్ గా. అదంతా అంటే ముందు స్ట్రెస్
నువ్వు స్ట్రెస్ అయ్యి అంటే 7 రోజు 5 రోజులు నువ్వు విపరీతంగా పని చేసి చేసి అలసిపోయి ఆ అలసటని ఆ ఒత్తిడిని వదిలేయడానికి నువ్వు అరుస్తున్నావు, కేకలేస్తున్నావు.
అలసిపోయి అంటే.
ఇట్లా పట్టుకో, నీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా.
అవును.
స్ట్రెస్ అనే దాన్ని ఎట్లా చెప్పొచ్చు తెలుసా?
అవును, అరిసినాక నా అవన్నీ అయినాక మంచిగా రిలాక్స్ అయిపోతారు, ఎందుకంటే అది స్ట్రెస్ అయిపోయి.
దానికి ఒక ఎగ్జాంపుల్, ఒక స్ప్రింగ్ ఉంటుందా?
ఉమ్.
స్ప్రింగ్ని 5 రోజులు ఒత్తి పట్టి వదిలేస్తే ఎగురుతుందా స్ప్రింగ్?
ఆ, అవును అవును.
అదే పార్టీ అనమాట.
అవును.
సో వీకెండ్ పార్టీ అంటే 5 రోజులు ఒత్తి పట్టి వదిలేసినావు దాన్ని.
ఓకే.
ఇప్పుడు మాట్లాడు, గో హెడ్ గో.
ఒక్క నిమిషం ఇది.
సో ఏదైతే వర్క్ ఉందో అది కనుక ఒక ఆటలాగా పాటలాగా చేస్తే ఏ ప్రాబ్లం లేదు.
ఎస్.
కానీ ఇది అంత ఈజీగా అర్థమయ్యే విషయం కాదు.
ఇష్టం ఉన్న పని ప్రతి ఒక్కరు చేస్తారు. ప్రతిదాన్ని ఇష్టంతో చేస్తే సమస్య లేదు.
నేను చెప్పేది దాని గురించి కాదు, అనంతమైన పని చేసే వాళ్ళ గురించి. అనంతమైన పని అంటే రోజంతా పని చేస్తూ కూడా ప్రశాంతంగా ఉండాలంటే ఇది పద్ధతి అన్నమాట. కొంచెం రోజుకు 5 నిమిషాలు లేదా గంట గంటన్నర పని చేసే వాళ్ళకి ప్రాబ్లం లేదు.
ఉమ్,
మార్నింగ్ నిద్ర లేచిన దగ్గర నుంచి నైట్ వరకు నువ్వు పనిలోనే ఉన్నావు, అంటే లేస్తున్నావు, మాట్లాడుతున్నావు, నడుస్తున్నావు, తిరుగుతున్నావు, దానివల్ల స్ట్రెస్ అక్యుములేట్ అవుతుంది.
ఉమ్, ఉమ్,
అట్లా అక్యుములేట్ కాకుండా చేయాలంటే ఇది పద్ధతి అనమాట. అంటే నీ యొక్క వేగంలో పని చేయి, ఏ అన్నెసెసరీ ఇన్ఫర్మేషన్ క్యారీ చేయకు, నీది ఏ పనో దానికి సంబంధించిన సమాచారము, దానికి సంబంధించిన మనుషులు, దానికి అవసరమైన వ్యాఖ్య మాత్రమే మాట్లాడు, ఎవరిని ద్వేషించకు, ఎవరి విషయాలు జోక్యం చేసుకోకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లా గనక ఉంటే సహజంగా నీ మనసు ప్రశాంతత ఉంటుంది అంతే.
ఉమ్.
ఇది ప్రాక్టికల్గా చేసి చూస్తే తెలుస్తుంది.
ఎస్, మీరు చెప్పిన దానికి నేను అనేది ఏంటంటే, చాలామంది ఇష్టమైన పనిని ఎంత ఏదున్నా కానీ చాలా ఇష్టంతో చేస్తుంటారు. కానీ కొన్ని పనులు ఇష్టం లేకపోయినా చేయాల్సి వస్తుంది మనం.
దాన్ని ఉద్యోగం అన్నాం కదా.
బట్ దాన్ని కూడా ఇష్టపడితే అసలు స్ట్రెస్ లేదు ఇంకా.
ఇప్పుడు నేను ఇంకొక కాంటెక్స్ట్ చెప్తా. ఇప్పుడు నేను మాట్లాడుతున్నది జెన్ మూలం గురించి.
ఉమ్,
ఇష్టం లేదు, అయిష్టం లేదు, నీ స్వభావమైన పని.
పనినే స్వభావంగా మార్చు.
నీ స్వభావమైన పని. ఇప్పుడు కుక్క మురుగుతుంది, ఇష్టంగా మురుగుతుందా? తన స్వభావమై మురుగుతుంది. ఇష్టమైన పని కష్టమైన పని రెండు ప్రపంచానివే.
ప్రకృతి రిలేటెడ్ చెప్తారు మీరు.
నీ స్వభావమైన పని, నీ శరీర మనోధర్మాలకు అనుగుణంగా ఏ పని ఉందో అది జీవితకాలం చేసిన వరకు గొప్ప సంతోషం, గొప్ప ప్రశాంతత.
ప్రకృతి పరంగా ఉంటే కరెక్ట్.
సో మళ్ళీ ఇష్టమైన పని అంటే మళ్ళీ క్లెయిమింగ్ వచ్చే,
అంటే జనరల్గా ప్రపంచంగా నేను చెప్పేది.
అంటే మనం ఇన్ జనరల్ బాగుంది, ఒప్పుకుంటున్నా నేను, దానికేమో నేను కూడా ఆర్ట్ చేస్తున్నా, ఇష్టంగా చేస్తున్నా. కానీ నాకు ఆర్ట్ కంటే కూడా ఊరికే చేయి కదిలిస్తూ గీతలు గీయడమే నచ్చుతుంది. నేను బొమ్మ వచ్చినా రాకున్నా పట్టించుకోను. ఎవరికైనా నేను పెయింటింగ్ వేసిన బొమ్మ రాలేదనుకో, నేను డబ్బులు వద్దని చెప్పేస్తాను. అంటే అది వాదులాడింది, లేదండి బాగా వచ్చిందండి చూడండి, ఆర్ట్ అంటే ఏమనుకుంటున్నారండి అని నేను చెప్పను. నాకు తోచింది నేను స్వభావంలో చెప్పేశాను, వాళ్ళకి తోచింది బొమ్మ రాలేదని వాళ్ళు చెప్పారు, బాధ కథ. ఆర్గ్యుమెంట్ ఎక్కడిది?
ఆర్గ్యుమెంట్ లేకపోతే అసలు సూపర్ ఉంటుంది.
చాలా
ఎవరి ఎవరి పర్సెప్షన్లో వాళ్ళు కరెక్ట్ అనుకున్నప్పుడు ఇంకా సమస్య లేదు కదా.
అంగీకరించడమే, అంగీకరించడమే.
అది మరి అది రావాలంటే అంత ఈజీయా?
<laughs>
అది రావడం మనం మాటలు చేతలల్లో కూడా ఉంటే చాలా గ్రేట్. అది చాలా మంది ఉండలేరు.
అవును.
అది వచ్చిందంటే ఈ ఎన్లైటెన్.
సో ఇది ఒక ధ్యాన ప్రక్రియగా చూడాల్సిన పద్ధతి అనమాట ఇది. ఇప్పుడు దీనికి ఎవరైనా ఒక చిన్న ప్రయోగం చేసి చూడొచ్చు. ఒక 3 డేస్ ప్రయోగం చేయొచ్చు. ప్రతి క్షణం పని చేస్తూనే ఉండాలి, అది నెమ్మదిగా చేయాలి. నీ శ్వాస మీద దృష్టి పెట్టి, ధ్యాస కాదు, నీ శ్వాస ఎప్పుడు నార్మల్గా నిద్ర నుంచి లేస్తే ఎట్లా ఉందో అంతే ప్రశాంతతలో శ్వాసిస్తూ చేయాలి. అంట్లు కడుగు ఒక 1 అవరు. ఆ తర్వాత ఈ సందర్భంలో నిద్ర కూడా, లేదా 5 నిమిషాలు పడుకుంటాం కదా, అది కూడా పని కిందకే వస్తుంది. జెన్ ఫార్ములాలో ఈవెన్ పని చేయడము నిద్రించడము పనే, అట్లాగే పని చేయడము నిద్రించడము కూడా నిద్రనే, ఎట్లా చూస్తే అట్లా. సో కొంత పని కొంత రిలాక్స్ అనుకున్నావా మైండ్ డివైడ్ అవుతుంది. నిద్రను కూడా పనిలాగా చేయడం, ప్రశాంతంగా చేయడం, పనిని పనిలాగా చేయడం, ప్రశాంతంగా చేయడం, నీ శక్తి ఎంతనో దాన్ని గుర్తించి పని చేయడం, ఏదో ప్రూవ్ చేయాలని ప్రయత్నం చేయకపోవడం, అందరికంటే వేగంగా చేయాలని ప్రయత్నం చేయకపోవడం, నీకు ఎంత సాధ్యమో. మనకు పాత పాత కథలు మస్తున్నాయి. ఇది కుందేలు తాబేలు కథ ఉంది. ఇప్పుడు ఆ కథ చాలా కాలం నుంచి చెప్తారు, కానీ ఎంత పిచ్చి కథ అంటే అది. ఇప్పుడు అదే కథ నేను చెప్తా, కుందేలు ఏం చేసింది, నేను తాబేలు కంటే ఫాస్ట్ పరిగెడతా అని మధ్యలో పడుకుంది. కుందేలు కనుక జీవితార్థం అయితే పడుకోదు, అది వెళ్ళిపోతుంది. అది ఏదో ఒక కుందేలు సంబంధించిన కథ. అట్లా కాకుండా నిజంగా కుందేలు కనుక ఒక ఎన్లైటెడ్ మ్యాన్ అయితే తాబేలు అర్థం చేసుకుని చివరి వరకు పోయి ఇంకొక అడిగేస్తే గెలిచి చోట పడుకొని తాబేలు దాటిన తర్వాత లోపల అనుకుంటుంది, నీకోసమే ఇదంతా, ఎందుకంటే నీ శక్తి నాకు తెలుసు, నేను ఎలాగో గెలవగలను, కానీ నా ఉద్దేశం అది కాదు, నువ్వు గెలిస్తే నాకు సంతోషం అన్న కాంటెక్స్ట్ ఉంది.
కదా. అంటే ఒక కథని ఎన్ని రకాలుగా చెప్పుకోవచ్చు. బట్ ఏదేమైనా మనం ప్రపంచంలో ఉన్నందుకు పని చేయక తప్పదు కాబట్టి, డబ్బు సంపాదించక తప్పదు కాబట్టి మనం క్రియేట్ చేసుకున్న Hi.
Hi sir. Yesterday మీరు పిల్లల్ని రమ్మన్నారట అది దీనికి షూట్కి.
అవును అవును అవును,
అయితే మనకి ఏదో వేరేది ఉండి రాలేదు. అయితే ఇప్పుడు చూస్తే మీరు కనిపించకపోతే నాకు ఇంకా డౌట్ వచ్చేసింది.
ఇప్పుడు రమ్మనండి. ఉన్నాను ఉన్నాను ఉంటాను, ఇక్కడే ఉంటాను.
నాకు చెప్తాను.
welcome. యా. సో ఊరికే ఏది సాధ్యమో అది కనుక చేస్తే బాగుంటుందని నాకు తెలుస్తుంది.
నేచర్తో కనెక్ట్ అయ్యి ఏది చేసిన ప్రపంచంతో సంబంధం లేకుండా
అంటే అది నేచర్, మళ్ళీ భాష, నేచరే నీ పని.
టెర్మినాలజీ, ఎవ్రీథింగ్ టెర్మినాలజీ. మీరు మాట్లాడినా నేను మాట్లాడినా టెర్మినాలజీ వస్తుంది అక్కడ. బట్ ప్రకృతితో అంటే ఇప్పుడు మనం భూమి ఉంది, భూమితో కనెక్ట్ కావడం, గాలి ఉంది, గాలితో బయట ఏముందో లోపల అదే ఉంది, అదే కదా ప్రకృతి.
అవును.
ఇది అర్థమయ్యి దీని అనుభవంలో తీసుకొచ్చి దీంతో నిలబడి బతకడం అని అంటే
అది దీంట్లో చిన్న చిక్కు ఉంది, ఒక్కటి చిక్కు. ప్రకృతిలో ఉన్న ఏ ప్రాణికి ప్రత్యేకమైన పని లేదు, వాటి సహజాతాలే ఉన్నాయి. కుక్క మొరగడం అది ప్రత్యేకంగా నేర్చుకోలేదు స్కూల్కి వెళ్ళి, అది పుట్టింది మురిగింది, అలాగే మురుగుతుంది, అలాగే మురుగుతుంది. దాంట్లో రకరకాల రకాలుగా మురుగుతుంది, దానికి ఆల్రెడీ ఇన్బిల్ట్ అయ్యింది. ఫుడ్ కావాలంటే ఒకలా మురుగుతుంది, శృంగారం ఉన్న చోట ఒకలా మురుగుతుంది, కోపం వస్తే ఒకలా మురుగుతుంది, దాని ఆహారం ఎవరైనా ముట్టుకుంటే ఒకలా మురుగుతుంది. ఇది ప్రకృతిలో ఇచ్చేసింది, ఆ స్కోర్స్ అంతా అయిపోయింది. మనిషి యొక్క ప్రాబ్లం ఏంటంటే వాడు పుట్టింది ప్రకృతి ద్వారా, కానీ వాడు ఫస్ట్ అడిగే ప్రపంచంలో పడ్డది. సో ప్రపంచంలో పనులు ప్రకృతి పనులు కావు. ప్రకృతి పని ఒకటే, జెన్ ఫార్ములా: నడవడం, కూర్చోవడం, పడుకోవడం, తినడం, ఈ నాలుగే ప్రకృతి పనులు. మిగతావి ప్రకృతి పనులు కావు. మాట్లాడడం కూడా ప్రకృతి పనే, కానీ ఆ మాటలకు అర్థం ఉండాల్సిన అవసరం లేదు. నీకు ఎట్లా హాయిగా ఉంటే అట్లా మాట్లాడతావు. చాలామంది జ్ఞానోదయం పొందిన వాళ్ళు వాళ్ళ స్వభావంలో మాట్లాడేస్తూ ఉంటారు, చూసే వాళ్ళకి పిచ్చి అనిపించచ్చు, but that is his nature, అది గుర్తించాడు అన్నట్టు.
ఇప్పుడు మనం పుట్టినప్పటి నుంచి మనుషులకి ఖండించబడతాం కదా. స్కూల్లో ఒక రకం ఖండిస్తారు, కాలేజీలో ఖండిస్తారు, రిలేటివ్స్ ఖండిస్తారు. ఖండించి ఖండించి ఏమవుతారు?
ఖండ ఖండం అవుతారు,
అందువల్లనే తన ఒరిజినల్ నేచర్ మర్చిపోతారు.
మర్చిపోతున్నాం. సో ఇప్పుడు ఒరిజినల్ నేచర్ గుర్తించాలంటే కొంతకాలం మన శక్తిని దుర్వినియోగం కాకుండా ఎక్కువ పని ఎట్లా చేయాలో, ఆ పని చేస్తున్నప్పుడు వేరే వాళ్ళతో పోల్చుకోకుండా, వేరే వాళ్ళకంటే బాగా చేయాలని తాపత్రయం లేకుండా, నీవు ఎంత బెస్ట్ ఇవ్వగలుగుతావు అంత ఇవ్వడం, పనిలో పూర్తి ప్రశాంతత, నీ చిరునవ్వు కోల్పోకుండా పని చేయడం, ఎక్కడెక్కడ నీకు ఇబ్బంది వస్తుందో దాన్ని గుర్తించి ఈదర్ దాన్ని అధిగమించడం లేదా దాని జీవితకాలం తీసేయడం, ఇట్లాంటివి. ఎగ్జాంపుల్, కూరగాయలు తరిగే పని నాకు నచ్చింది, కానీ కొబ్బరి తీయడం నాకు నచ్చింది.
అదొక్కటి నేను చేయలేను అని తెలుసుకోవడం వల్ల విముక్తి ఉంది. నేను చేసే వంటలో ఈదర్ కొబ్బరి తప్పిస్తాను, లేదా కొబ్బరి తీసేవాళ్ళని నా పనిలో పెట్టుకుంటాను. దీనివల్ల ఎప్పటికీ అరుచుకోవడం ఉండదు, కోప్పడడం ఉండదు, కాన్ఫ్లిక్టే ఉండదు. సో అన్ని విషయాల్లోనూ ఏవో జీవన సూత్రాలు ఉంటే ఉంటే ప్రతిదానికి పుస్తకం ప్రామాణికం కావక్కర్లేదు.
మన అనుభవమే.
మన లైఫే మనకు చెప్తుంది, మన అమ్మ చెప్తుంది, మన ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు చెప్తారు. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ఎవడో లిఫ్ట్ ఇచ్చిన వాడు చెప్తాడు.
పర్స్ పర్సు
పర్స్ ఇక్కడ ఉంది పట్టుకోండి ఇట్లా.
తీసుకుంటున్నా తీసుకుంటున్నా.
సో అట్లా. సో ఇది పని గురించి. ఇప్పుడు ఈ యూట్యూబ్ టాక్ కూడా ఎగ్జాక్ట్ ఆ సూత్రంలో జరిగింది. అంటే ఏది నియంత్రించలేదు, ఇలా కావాలని లేదు, ఇట్లాగే మాట్లాడడం లేదు. ఇది నా స్వభావం నుంచి మాట్లాడుతున్నా.
ఎస్,
కొన్నిసార్లు అర్థం కావచ్చు, కొన్నిసార్లు అర్థం కాకపోవచ్చు.
అదే మనం ఆయన చేద్దాం అనుకున్నాం, కాలేదు, వెళ్ళొచ్చినాం కదా, ఆయన చెప్పిండు ఓకే ఆ టైం అన్నాం.
అంతే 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 అంతే.
సో ఫ్లోని కంటిన్యూ అయినాం. ఫ్లోని ఆపాలన్నప్పుడు కానీ మనకు మనిషికి ఇబ్బంది అదే అక్కడే కదా, నాకు నచ్చినట్టు జరగాలనుకోవడం కానీ అట్లా
ఏమి లేదు అసలు. ఎవరి మీద నీకు నియంత్రణ ఉండకూడదు, నీ పని మీద నీకు నియంత్రణ ఉండకూడదు. సమర్పణ ఉండాలంతే, నీకు ఇష్టం.
అట్లా అట్లా అనుకున్నప్పుడే ఇబ్బంది అవుతుంది.
దాన్ని హాయిగా లొంగిపోయి పని చేయడం అంతే.
చాలామంది లొంగిపోవాలంటే ఎంత స్థాయిలో ఉండాలి మనిషి, ఎన్ని అర్థం కావాలి. పదం ఈజీ కానీ ఆచరించిన వాళ్ళకే అర్థమవుతుంది.
అవును,
ఇవాళ నా ప్లాన్.
ఒక ఓల్డ్ సామెత ఉంటుంది, ఈ ప్రపంచంలో 99% మంది ఎలా జీవించాలో ప్లాన్ చేసుకుంటుంటారంట, ఒకరు మాత్రం జీవించేస్తారు. ప్లాన్ చేస్తే జీవించలేవు, జీవిస్తే ప్లానింగ్ ఉండదు. ఇప్పుడు ఈ టాక్ ఎక్కడ మొదలు పెట్టాలో ప్లాన్ లేదు, ఎక్కడ ఎండ్ చేయాలో ప్లాన్ లేదు. నాకు తెలిసి నేను చెప్పాలని చెప్పేసిన, మీరు ఏమైనా చెప్తే మాట చెప్పండి.
అదే జీవించడం అన్నది ఏదున్న ఆచరణ ద్వారానే ఏది చేసినా బెటర్ అని నాకు అనిపిస్తుంది. అంతే.
అంతే అంతే.
ఎవ్రీథింగ్ టెర్మినాలజీ, ఎన్ని బుక్స్ ఉన్నా, ఎన్ని చెప్పినా, ఎంతమంది గురువులు చెప్పినా, నీ ఆచరణ ఏందన్నదే ఫైనల్. నీ ఆచరణ నుంచి వచ్చే ఎక్స్పీరియన్స్ అన్నదే రియాక్ట్లో ఉన్నావా, రెస్పాండ్లో ఉన్నావా.
చైనాలో ఒక కల్ట్ ఉండేది. వాళ్ళు చాలా గొప్ప సూత్రాన్ని ఇంప్లిమెంట్ చేసి నేను ఇప్పుడు ఆచరిస్తున్నాను ఎవ్రీడే. మా మైత్రులతో కానీ అందరితో చెప్తా, కలిసినప్పుడు నవ్వుతూ కలుద్దాం, మధ్యలో ఏమన్నా జరగని పోయేటప్పుడు మాత్రం నవ్వుతూ విడిపోవాలి. అలాగని అబద్ధపు నవ్వు కాదు, జోకులు చెప్పుకుందాం. ఒక్క 10 నిమిషాలు మర్చిపోదాం ఈ ప్రపంచాన్ని, తొక్కలో పనిని, నీవు నేను, నా టాలెంట్ నీ టాలెంట్, నీ డబ్బు నా డబ్బు, సబ్ బాడ్ మీద చేయి. నవ్వడానికి ఏ ప్రపంచం ఉంటుంది.
స్పాంటేనియస్ మైండ్ సెట్ ఉండాలి అప్పుడు మరి.
సో జోక్స్ చెప్పుకుందాం.
అంటే అదే స్పాంటేనియస్ మైండ్ సెట్ ఉండాలి మనిషికి.
సో ఇప్పుడు నా గదిలో నిరంతరం నవ్వులే నవ్వులు ఉంటాయి.
మీరు అచీవ్ అయ్యారు అన్నట్టు మీరు ఆచరిస్తారు.
ఆచరణ పరిపూర్ణంగా. ఇప్పుడు నేను ఆచరించింది ఒక్క మాట చెప్పదలుచుకోలేదు. అంటే నేను మోసం చేసి ఏం సాధిస్తాం? నేను ఎప్పుడు అనుకుంటా, చాలా మేకప్ చేసి ప్లాన్ చేసి 1,00,000 మందిని మనం కన్విన్స్ చేసే బదులు నిజం చెప్పి, ఇప్పుడు మోసం చేసి, మేకప్ చేసి, ఏవో డెకరేషన్లు చేసి, ఇవన్నీ చేసి 1,00,000 మందికి నువ్వు ఒక వీడియో రీచ్ అయింది అనుకుందాం.
ఏం లేదు. చాయ్ దగ్గర ఉన్నా వస్తున్నా.
1,00,000 మందికి అబద్ధం రీచ్ అయినట్టే కదా.
రీచ్ కాదు మనం అట్లా చేస్తే మనం అనుకుంటాం కానీ కాదు అది.
ఎగ్జాంపుల్ అనుకుందాం.
నేను నా అభిప్రాయం ఏంటంటే విషయం
ఒకవేళ ప్రాపగండా చేసి నేను కొందరితో టై అయిపోయి చేశాను అనుకుందాం, కానీ అబద్ధమే రీచ్ అయింది. అట్లా కాకుండా నువ్వు నిజం చెప్పు, నీ స్వభావంలో నుంచి మాట్లాడు, ఒక్కరికి రీచ్ అయినా సత్యం రీచ్ అయింది, అది చాలా శక్తివంతంగా ఉంటుంది. ఎక్సలెంట్, నిజం.
వాస్తవం అది.
ఏ బాయ్ చెప్పండి. టైసన్ మంచి పోర్ట్రేట్లు ఇస్తాడు, కావాలంటే నాకు ఫోన్ చేయండి, చేపిస్తా. మైథిలి, నేను నెక్స్ట్ ఎన్డిఎస్ క్యాంప్ ఎప్పుడు?
పెడతాలో నెక్స్ట్ the ఫిబ్రవరిలో ఉంటుంది.
ఫిబ్రవరిలో ఉంటుంది. తర్వాత నేను కూడా ఒక ఎన్డిఎస్ హెల్త్ క్యాంప్ చేయబోతున్నా, ఆర్గనైజ్ చేస్తే దాని వివరాలు త్వరలో చెప్తా. అండ్ దానికి ఫీజు ఉంటుంది, ఎందుకంటే కూరగాయలు ఫ్రీగా ఇస్తలేరు ఎవరు.
అవును.
మామ వీడు నాకు యూట్యూబ్ ఇచ్చిన అల్లుడు.
మాట్లాడిస్తా.
ఇంకో అల్లుడేడి?
తను వీడియో చేస్తున్నారు ఎవరికైనా.
నర్సింగు, నేను లోపట ఒకటే,
అది అయిపోగానే లైన్లో ఉండండి, అది అయిపోగానే మాట్లాడిస్తా.
మస్తు పని ఉంది మన ఇద్దరు. భాను నా నిశ్శబ్ద మిత్రుడు.
ఓకే.
నాయనమ్మ హాయ్ చెప్పు ఒకసారి, హాయ్ చెప్పు, చెయ్యి ఊపు ఇట్లా, చెయ్యి ఊపవే ఇట్లా చెయ్యి ఊపు.
మళ్ళీ ఎటు పోతాం?
నమస్కారం పెట్టు సార్ అందరికి. అయిపోయింది. అనురాధ ఏది? అనురాధ తరపున నువ్వు నమస్కారం పెట్టు.
చేస్తాను మీకు కాల్, ఓకేనా?
అనురాధ తరపున నువ్వు నమస్కారం పెట్టరా. నమస్కారం. అంతే.
నెక్స్ట్ మీటింగ్ వస్తాం మరి, మళ్ళీ కలుద్దాం.
కాశీ గారు మీరు ఎవరు వెళ్తున్నారా?
అదే మేడం
ఓకే, మనం తన జీవితకాలం కలుద్దాం ఇట్లాగే అకారణంగా.
ఖచ్చితంగా. ఇదిగోండి చేసుకున్నా.
Thank you so much, thank you. మీరిద్దరు ఒకసారి హాయ్ చెప్పండి. కాశీ గారు యూట్యూబ్ ద్వారా పరిచయము, రెండవది తను పొలిటిక్స్లో ఉన్నప్పటికీ ఏ పాలిటిక్స్ లేని స్వచ్ఛమైన కాన్వర్జేషన్, మంచి ఫ్రెండ్ ఉన్నాడు.
రజనీష్ పుణ్యం అది.
మన మధ్యన ఏ వ్యాపారం లేదు కాబట్టి మన స్నేహం జీవితకాలం ఉంటుంది.
వందనం, మంచి మాట.
సరే మళ్ళా మంచిది, సెలవు. ఎట్లొచ్చారు? కారా? ఓకే సరే, బాయ్. పట్టుకో. సో నచ్చిన పని ప్రశాంతంగా చేస్తూ ఉండండి, ఏమీ కాదు, సాధించకపోయినా ఏమీ కాదు, ఎక్కువ సంపాదించకపోయినా ఏమీ కాదు, కొంత అవసరం, ఎంత అవసరమో అంత లిమిటెడ్గా ఉంటే కనుక జీవితంలో చాలా సమయం ఉంటుంది. ఆ సమయాన్ని క్రియేటివిటీకి, ఆనందానికి, ఉత్సాహానికి కేటాయించవచ్చు. ఆలోచించండి. You don't have to believe what I say, but think about it.